ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత ఆయన ఆశయాలను రాజకీయ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు రాజ్యాధికారం రుచి చూపించి రాజ్యాధికారం దిశగా తీసుకెళ్లి ఒక దళిత మహిళని ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత మహానుభావుడు దాదాసాహెబ్ సాహెబ్ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి 19వ వర్ధంతి ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కాన్షీరామ్ గారి జీవితకాలం అంతా కూడా ఈ బహుజనుల కోసం తను సైంటిస్ట్గా పనిచేస్తూ అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన పుస్తకం ద్వారా చైతన్యమయ్యి ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ రోజుల్లో ఎమ్మెల్యే కూతురుతో ఎంగేజ్మెంట్ జరిగి దాన్ని కూడా రద్దు చేసుకొని వాళ్ళ అమ్మగారికి 23 పేజీల లేఖ రాసి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం తీసుకొచ్చాడో ఈ రాజ్యాంగం అమల్లోకి రావాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి రాజ్యాధికారం రావాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా సైకిల్ దొక్కి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఈరోజు బహుజనులకు రాజ్యాధికారం తెలియజేయడం జరిగింది. మిత్రులారా, ఈ దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా సెంటు భూమి లేకుండా, బ్యాంక్ అకౌంట్ లేకుండా, రూపాయి డబ్బులు లేకుండా చనిపోయాడు, పెళ్లి చేసుకోకుండా రాజ్యాధికారం రుచి చనిపోయాడంటే అది కేవలం మహానుభావుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అనే ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. కుమారి మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేణు కుమారి మాయావతి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.